అందరికీ నమస్కారం అండి. ఇది జాబ్స్ అప్డేట్ ఛానల్. Postal జీడీకి సంబంధించి ఎడిట్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అయితే అవడం అయితే జరిగింది. ఈ రోజు డేట్ వచ్చేసి ఆగస్టు 6, 2024. ఈ రోజు, రేపు, ఎల్లుండి ఆగస్టు 8 తారీఖు రోజు లాస్ట్ డేట్ అన్నమాట. ఈ 3 రోజులు మాత్రమే మీరు ఎడిట్ చేసుకోవడానికి అయితే పాసిబుల్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైనా పోస్టల్ నోటిఫికేషన్ సంబంధించి ఏదైనా తప్పులు చేస్తే మీరు ప్రతి ఒక్కరు కూడా ఎడిట్ చేసుకోవచ్చు ఈ 3 రోజులు మాత్రమే. ఇప్పుడు కొంచెం సర్వర్ బిజీ వస్తుంది, మీరు నైట్ వరకు కానీ రేపు కానీ ఎడిట్ అయితే చేసుకోండి. ఎడిట్ ఆప్షన్లో ఏమేమి ఇచ్చిండు అంటే ఆల్మోస్ట్ మనకు 90% ఎడిట్ చేసుకోవడానికి అయితే పాసిబుల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు ఎలా ఎడిట్ చేయాలో ప్రతి ఒక్కరు కూడా పిన్ టు పిన్ చెప్తాను. కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. మనకు దాదాపు 8 నిమిషాలు 9 నిమిషాలు ఈ వీడియో ఉంటుంది కాబట్టి మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకే అర్థం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి, ఓకేనా? తప్పులు చేస్తే మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి అయితే ఉండదు, ఒక్కసారి మాత్రమే ఎడిట్ చేసుకోవడానికి అయితే పాసిబిలిటీ అయితే ఉంటుందన్నమాట. అలాగే ఇలా చేస్తే, నేను చెప్పినట్టు చేస్తే మీకు జాబ్ అయితే పక్కా వస్తుంది. కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇండియా పోస్ట్ జీడిఎస్ అని కొట్టండి. అంటే మీరు Postal GDS అని కొట్టినా మీరు ఏం కాదు. Postal GDS అని కొడితే మీకు ఫస్ట్ పేజీలోనే మీకు ఇండియా పోస్ట్ జీడిఎస్ ఆన్లైన్ అయితే రావడం అయితే జరుగుతుంది. దాన్ని అయితే క్లిక్ అయితే చేయండి. దాన్ని క్లిక్ చేసుడుతోనే మీకు మనకు అఫీషియల్ వెబ్సైట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది మొత్తం టోటల్గా అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీరు స్క్రోల్ అవుతుంది చూసుకోవచ్చు న్యూ అని. Edit option is application option is enabled for candidate from 6/8/2024 to 8/8/2024 అని ఇవ్వడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకు ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ 3 రోజులు మాత్రమే మనకు ఎడిట్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అయితే చేయడం అయితే జరిగింది. తప్పులు ఉంటే ఏమైనా చేసుకోరని వాళ్ళు క్లియర్ గా ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ ఇక్కడ సంబంధించి క్లోజ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే అప్లై రిజిస్ట్రేషన్ కార్డు ఉన్నది కదా, దీన్ని అయితే స్టేజ్ 2 అనేది క్లిక్ అయితే చేయండి. క్లిక్ చేస్తే మీరు ఎడిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఎడిట్ ఆప్షన్ చేసిన తర్వాత మీరు అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎడిట్ ఆప్షన్ అయితే చేద్దాం. ఇక్కడ మీరు ఎడిట్ ఆప్షన్ ఇక్కడ ఉన్నది కదా, దీని అయితే క్లిక్ అయితే చేయండి. మీరు దాన్ని క్లిక్ చేసుడుతోనే మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా రావడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, candidate application edit form, verification details and registration number అయితే ఇక్కడ మీరైతే కొట్టాలన్నమాట. రిజిస్ట్రేషన్ సబ్స్క్రైబర్ రిజిస్ట్రేషన్ నెంబర్ అన్నమాట. దీన్ని అయితే కొట్టి సబ్మిట్ అయితే చేయండి. మీరు సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు దానికి సంబంధించిన మీరు అంతకుముందు రిజిస్ట్రేషన్ నెంబరు తోని మొబైల్ నెంబర్ లింకప్ చేసిరు కదా, లింకప్ చేసి ఓటీపీ అయితే వెళ్తుంది కదా, దాన్ని అయితే మీరు ఓకే అని క్లిక్ చేయండి. ఓకే అని క్లిక్ చేసితోనే మీకు ఇలా ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ అంటే మీరు ఏ స్టేట్కి అంతకుముందు అప్లై చేసిరు అనేది వస్తుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబరు, ఇక్కడ మీరు దానికి సంబంధించిన ఓటీపీ అనేది ఎంటర్ అయితే చేయాలన్నమాట. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న క్యాప్చర్ తోనే మీరు ఇక్కడ ఈ బాక్స్ లో ఫిల్అప్ చేసి సబ్మిట్ అయితే కొట్టాలన్నమాట. మీరు ఈ విధంగా ఓటీపీ కొట్టి మీది ఇక్కడ దీనికి సంబంధించిన క్యాప్చర్ ని ఇక్కడ కొట్టిన తర్వాత సబ్మిట్ అయితే చేయాలన్నమాట. మీరు సబ్మిట్ చేసుడుతోనే మనకు ఇది వచ్చేసి మనకు అప్లికేషన్ ఫామ్ అన్నమాట. ఏదైతే మనకు ఇంతకుముందు అప్లికేషన్ చేసిందో ఇది వచ్చేసి మన సబ్స్క్రైబర్ అన్నమాట అప్లికేషన్. మీరు ఇక్కడ ఏమేమి అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రిజిస్ట్రేషన్ సంబంధించిన ఎడిట్ ఆప్షన్ అన్నమాట. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ ఎడిట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏం చేసుకోవచ్చు అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఫస్ట్ ఇది, దాని అయితే అట్లనే ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ మీకు ఫస్ట్ ఏది వస్తుందో అదే అన్నమాట. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏంటంటే నేమ్ వచ్చేసి అదే ఉంటుంది. అండ్ ఇక్కడ ఏదైతే మీరు అప్పుడు ఫిల్అప్ చేసారో అదే నేమ్ ఉంటుంది. ఆ నేమ్ అనేది ఓన్లీ మీ ఫాదర్ నేమ్ చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మొబైల్ నెంబర్ అదే ఉంటుంది అండ్ ఈమెయిల్ కూడా అదే ఉంటుంది. అండ్ ఇక్కడ next date of birth change చేసుకోవచ్చు, gender also, and community certificate మీది ఏ క్యాస్టో మీరు అది చేంజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు ఏ 10th ఎప్పుడు పాస్ అయ్యారు అనేది కూడా చేంజ్ చేసుకోవచ్చు. And year of passing secondary school ఉన్నది కదా, అది కూడా చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఆధార్ కార్డు సంబంధించి కూడా మీరు అయితే చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ పర్సనల్ డిజబిలిటీ ఉన్నది కదా, దాన్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మీరు కింద స్క్రోల్ చేస్తే 12th point 13th point చూసుకుంటే ఇక్కడ లాంగ్వేజ్ అన్నమాట. మీరు 10thలో ఏది చదివారో అది మాత్రమే చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వెదర్ ఎంప్లాయిడ్ అని అడుగుతుంది, మీరు ఎస్ అయితే ఎస్ అని పెట్టండి, లేకుంటే లేదు. అండ్ ఇక్కడ ఫోటో కూడా చేంజ్ అయితే చేసుకోవచ్చు. ఫోటో, సిగ్నేచర్ ఇవైతే మనకు రిజిస్ట్రేషన్ లో చేంజ్ చేసుకోవచ్చు. మీరు ఫోటో అనేది క్లిక్ చేసి అండ్ సిగ్నేచర్ క్లిక్ చేసి సబ్మిట్ అయితే కొట్టాలన్నమాట. మీరు ఈ విధంగా ఎడిట్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్ గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు ఒకసారి చూసుకొని అన్ని కూడా అప్లోడ్ చేసి మీరు సబ్మిట్ అయితే కొట్టాలి. సబ్మిట్ కొట్టిన తర్వాత మళ్ళీ కూడా అడుగుతారు. ఒకటికి రెండు సార్లు చూసుకొని, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు చూసుకొని మీరు అనేది ఇక్కడ టిక్ మార్క్ అనేది ఇచ్చి, ఇక్కడ ఉన్నది కదా టిక్ మార్క్ ఇచ్చి సబ్మిట్ అయితే కొట్టాలన్నమాట. సబ్మిట్ కొడితే మీకు రిజిస్ట్రేషన్ సంబంధించి ఎడిట్ ఆప్షన్ అయితే కంప్లీట్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ application form, choose preference, print download, ఇవి రెండు చేస్తే మీకు ఆ అప్లికేషన్ అనేది ఎడిట్ అయితే అయిపోతుంది అన్నమాట. ఇక్కడ మీరు దీనికి సంబంధించిన address and permanent address, temporary address ఇవి రెండు కూడా కొట్టి నెక్స్ట్ ఇక్కడ దీనికి సంబంధించిన మార్క్స్ అయితే ఉన్నాయో అది కూడా ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ దానికి సంబంధించిన ఇక్కడ ఇచ్చి సేవ్ అండ్ కంటిన్యూ అయితే కొట్టాలన్నమాట. మీరు ఈ విధంగా అడ్రస్ అని అండ్ మార్క్స్ కానీ మీరు అయితే ఈ విధంగా ఎడిట్ చేసుకొని మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని మీరు అయితే సబ్మిట్ అయితే సేవ్ అండ్ కంటిన్యూ అయితే కొట్టండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు చూసి మీరైతే సేవ్ అండ్ కంటిన్యూ అనేది క్లిక్ అయితే చేయండి అన్నమాట. మీరు సేవ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేసుడుతోనే ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చూస్ ప్రిఫరెన్స్ సంబంధించి ఇక్కడ మీరు ఓన్లీ డివిజన్ మాత్రమే చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. మీకు స్టేట్ అయితే ఎటువంటి చేంజెస్ అయితే లేవు. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ పెట్టుకున్నారో ఆంధ్రప్రదేశ్లో డివిజన్ చేంజ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదు. అండ్ తెలంగాణలో ఇతర అన్ని స్టేట్లకు సంబంధించి కూడా ఇక్కడ మీరు డివిజన్ అనేది చేంజ్ చేసుకుంటే చేసుకోండి, లేకుంటే లేదన్నమాట. మీరు ఏదో ఒక డివిజన్ అనేది అంటే క్లిక్ అయితే చేసుకోండి. సపోజ్ నేను విజయవాడ క్లిక్ చేస్తున్నాను. విజయవాడ క్లిక్ చేసుడుతోనే ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ప్రిఫరెన్స్ అనేది ఇచ్చి మీరు ఇక్కడ ఉన్న టిక్ మార్క్ అనేది కొట్టి మీరైతే సబ్మిట్ అయితే సేవ్ అండ్ ప్రొసీడ్ అనేది కొట్టాలన్నమాట. మీరు ఈ విధంగా ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోండి. మీరు నేనైతే 40 అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఎన్ని ఇస్తే అన్ని ఇచ్చుకోండి. శ్రీకాకుళం డివిజన్కి సంబంధించి 40 అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరు దాన్ని ఇక్కడ డివిజన్ సంబంధించి ఎక్కడ చేంజ్ చేసుకోండి అంటే అక్కడ చేంజ్ చేసుకొని ఇక్కడ టిక్ మార్క్ అయితే ఇవ్వండి అన్నమాట. టిక్ మార్క్ ఇచ్చడంతోనే మీకు ఇక్కడ లాస్ట్ సేవ్ అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. కొట్టుడుతోనే మీరు అప్లికేషన్ అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అనేది ఉంటుంది. ఓకే అని క్లిక్ అయితే చేయండి. మీరు ఓకే అని క్లిక్ చేసుడుతోనే మీకు అప్లికేషన్ అనేది కంప్లీట్ గా సక్సెస్ఫుల్ అయిపోయింది అన్నమాట. మీరు ఎడిట్ అయితే చేసుకునడం అయితే జరిగింది. ఈ విధంగా మీరైతే ఎడిట్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు టోటల్ కంప్లీట్ గా నేను ఎడిట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ప్రిఫరెన్స్ చూసుకోవచ్చు 40 అన్నమాట. ఈ విధంగా మీరైతే ఎడిట్ అయితే చేసుకోవచ్చు. ప్రింట్అవుట్ అనేది ఎలా ఏ విధంగా చేసుకోవాలంటే ఇక్కడ లాస్ట్ 3 GDS ఉన్నది కదా, ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద. దీని అయితే క్లిక్ చేసుకొని మీరు ఏదైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇలా డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఇక్కడ స్క్రీన్ మీద డౌన్లోడ్ అయితే అయిపోతుంది అన్నమాట. ఈ విధంగా అయితే అప్లికేషన్ అనేది ఎడిట్ అయితే చేసుకోండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు GDS online engagement schedule 2024 edited అన్నది కదా. ఈ విధంగా వస్తే మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయింది అన్నమాట. సబ్మిట్ అయ్యి ఎడిట్ అయిపోయింది అన్నమాట. ఇక్కడ మీరు కిందికి లాస్ట్ చూసుకోవచ్చు, GDS online engagement schedule July 2024 edited. Edited అనేది ఎవరికైతే పడుతుందో వాళ్ళైతే మీరైతే ఎడిట్ అయితే చేసుకో అంటే కంప్లీట్ అయింది అన్నమాట, అర్థం అన్నమాట. ఈ విధంగా మీరైతే తప్పులు లేక ఉండగా మీరైతే ఎడిట్ అయితే చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తే మీరైతే ఎడిట్ ఆప్షన్ అయితే రాదు. ఇంకొకటి ఫీ పేమెంట్ ఉంటుందా అడుగుతున్నారు. ఎటువంటి ఫీ పేమెంట్ అయితే లేదు దీనికైతే ప్రస్తుతం. ఆ ఫీ పేమెంట్ అయితే ఎటువంటి ఫీ పేమెంట్ లేదు కాబట్టి ఫ్రీగా మీరైతే చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి వీడియో, చూసి మీరైతే క్లియర్ అయితే చేసుకోండి. ఇంత వేరే వీడియో. ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న గంట సింబల్ ఆల్లో పెట్టుకొని అండ్ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. మన ఛానల్ కొంచెం బూస్ట్ అప్ ఉంటుంది. ఓవరాల్ ఇంత బ్రదర్, జై హింద్, జై భారత్. Thank you.